చాలా బాగా అర్థమైంది. ముందు ఓ పది చార్లు వేసిన డ్రాయలు అర్జెంటు కొనాలి.
నువ్వు తమాషాగా మాట్లాడుతున్నావు. ముందు తిరు, మళ్ళీ వెళ్ళి అడిగితే ఎవరో.
గిరన్న, మన పార్టీలో ఉన్న మంచి నాయకుల్ని పరిచయం చేయొచ్చుగా. ఊళ్ళో ఉన్న సమస్యలు వాళ్ళతో చెప్పాలి.
నువ్వు మొదటి రోజే కోటలో జెండా ఎగరేయాలనుకుంటే వీలు పడుతుందా? బాగా చదువుకున్నోడివి, ఏ పనైనా సరే మెల్లమెల్లగా చేసుకుంటూ పోవాలి. తెలీదా నీకు?
రావయ్యా గోపాలం. కాదు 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 కాదు, స్వర్ణ ఖడ్గం. రేయ్ ఇలా చూడరా, స్వర్ణ ఖడ్గం వచ్చాడు. ఏంటి?
ఏం లేదయ్యా, ఏదైనా పని ఉంటే.
ఇందుకే బాగా చదువుకున్నోళ్ళు ఆ చదువుకు తగ్గ ఉద్యోగం చేయాలి అంటారు. నువ్వు చిన్న గుంపు వేసుకుని రాజకీయాల్లోకి వస్తే నిన్ను రాణిస్తారనుకున్నావా? ఓ ముప్పై ఏళ్ళు అందరి కాళ్ళు నాకుతూ తిరిగావంటే ఓ పోస్టుకి రావచ్చు. సరే, నీ వల్ల కొంచెం పేరు వచ్చింది, నీకు రుణపడ్డాను. కానీ ఈసారి ఇంకా పెద్ద సాయం చేస్తున్నా. కుక్క కంటే విశ్వాసంగా ఉండాలి, అర్థమైందా? పో, జాయిన్ అవ్వు. ముందు వెళ్ళి కక్కుసులో నీళ్లు పెట్టు. కుళాయిలో ఏదో అడ్డుకుందట. ఎమ్మెల్యే హాస్టల్ ఎలా ఉంటే త్వరగా వెళ్ళరా. ముందు బాత్రూమ్ అంతా శుభ్రంగా కడిగి నీళ్లు పెట్టు.
ఎరా స్వర్ణ ఖడ్గం, నీళ్లు మరీ అంత కొద్దిగా పెడతావా? అది సరిగ్గా పోయి చావలేదు. చీపురు తీసుకుని అలాగే విడిచిన బట్టలన్నీ ఉతికాయి. పొద్దున్నే ఊరికెళ్ళాలి కదా. రారా ఎదవా, వచ్చి ముక్కలై.
సరేనా?
ఖడ్గం, ఇందులో జిఎన్ ఒక నెంబర్ ఉంటుంది చూడు, ఫోన్ చేసి రమ్మని మాత్రం చెప్పు.
అన్నా నేను చేస్తానన్నా.
నువ్వు మూసుకుని ఉండరా.
రే గోపాలం, నీకు ఇదంతా అవసరమారా? ఊళ్ళో ప్రశాంతంగా ఉండకుండా ఈయన దగ్గరకొచ్చి
ఏ రాజా, నువ్వు ఎన్నేళ్ళ నుంచి పేకాడుతున్నావు నాకు తెలుసు. ఎప్పుడు నువ్వే కదా గెలుస్తావు. ఎందుకు అతని దగ్గర ఇలా ఓడిపోతున్నావు?
ఆడినెవరూ గెలవకూడదు, గెలిస్తే చెట్టు కట్టేసి బాదుతాడు. ఆ బేవర్స్ గాడికి అందులో సంతోషం. అన్నా ఇదేం బాలేదన్నా, ఆ అమ్మాయిని దించరమ్మని గోపాలాన్ని పంపిస్తున్నావు.
ఏ పంపకూడదా? సమాజ సేవకుడు, ప్రజా ప్రతినిధి గోపాలకృష్ణ. ఎర్రి పుల్కా గాడు చేయండి. ఆ ఏరియాలో నా పేరు చెడగొట్టింది వీడే. మురుగునీరు బాగు చేయటం, కొత్త రకం వ్యవసాయం. ఆ డెబ్బ నా కడిగించాను చూసావా? రై బయటకు పోయి దగ్గర. ఏంటి ముక్కులోంచి రక్తం వస్తుంది? ఫుల్ బాటిల్ తాగేసి ఉంటావు.
ఒరే గోపాలం, నువ్వు టీవీలో కనిపించారా? నీకు స్వర్ణ ఖడ్గం కూడా ఇచ్చారు. అదేంట్రా ఒట్టి చేతులు వచ్చావు?
ఏమండి, అత్తయ్య మీకోసం గోంగూర మటన్ చేశారు, త్వరగా స్నానం చేసి రండి.
ఆ,
పార్టీలోని నాయకులు, ప్రజలు ఎప్పుడూ అట్టడుగు కార్యకర్తలు నీచగానే చూస్తున్నారు. బళ్లల్లో వేలాడుతూ రావడం, బిర్యానీ, కటింగ్ వీటి కోసమే పుట్టారని ముద్రగుద్ది పారేశారు. కానీ మా సంతతి అలాంటిది కాదు. మేమంతా చదువుకున్న వాళ్ళం. We know what we are doing. మా ఆలోచనలే వేరు. ఎంత పెద్ద విషయమైనా దాని కూకటి వేళ్ల నుంచి మొదలైతేనే అందం. అన్నా నమస్తే అన్నా. నమస్తే అన్నా. నమస్కారం అన్నా. నమస్తే, నమస్కారం, నమస్తే, నమస్తే అన్నా.
అయ్యో, బాత్రూమ్ మెరిసిపోతుంది. ఏయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఎవర్రా ఇవన్నీ చేసింది?
అన్నగారు, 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 తప్పకండి అన్నగారు. నేనే అన్నగారు.
అయ్యో, ఏం టేస్ట్! ఏ హోటల్ నుంచి తెచ్చావురా?
అయ్యో హో, అది నేనే వంట చేసి తీసుకొచ్చాను అన్నగారు. మీకు ఏ ఐటమ్స్ ఇష్టమో అడిగి.
అదిరిపోయారా. చదువుకున్న సార్కి వంట కూడా వచ్చండి.
ఏదో మీ పుణ్యమా అంటూ అన్నగారు.
రేయ్, ఏంట్రా ఈ వేషం? మనిషే మారిపోయావు. ఆ మచ్చ అతికించుకున్నావా? తీసేరా, ఎవరినో గుర్తు చేస్తున్నట్టుంది.
నేర్చుకుంటున్నా అన్నగారు.
ఎక్కడికి వెళ్తున్నారా?
విడిచిన బట్టలుంటాయి కదా, వెళ్ళి ఉతుకుతా అన్నగారు.
సరే గాని. రేయ్, ఆగాగు. మామూలుగా సారు లేదా అయ్యానే కదా పిలుస్తావు, ఇప్పుడేంటి కొత్తగా అన్నగారు అంటున్నావు?
నేర్చుకుంటున్నా అన్నగారు.
ఎక్కడికి వచ్చావు అన్నగారు?
ఇదేరా పార్టీ హెడ్ క్వార్టర్స్. తొమ్మిది నొక్కరా.
ఉమ్, ఇక్కడ మొత్తం ఎనిమిది బటన్లేగా ఉన్నాయి.
ఎనిమిది ఒకటే కలిపి నొక్కు. అది మహాదేవాంతకులుండే చోటు. అంత తేలిగ్గా అక్కడికి ఎవరూ వెళ్ళలేరు. ప్రశ్నలు అడగడానికి మాత్రమే పిలుస్తారు ఇక్కడికి. ఇచ్చిన పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఆ, ఉన్నాయన్నగారు.
ఒరే నాయనా.